హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ కొత్త వస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. ఈరోజు నేను మైదుకూరు సంత రావడం జరిగింది. ఈ సంత వచ్చేసి ప్రతి శనివారం కూడా జరుగుతుందండి. అడ్రస్ వచ్చేసి కడప జిల్లా మైదుకూరు మండలం మైదుకూరు టౌన్. ఇది సంతలో పోయి రేట్లు ఏ విధంగా పూర్తి వివరాలను మనం తెలుసుకుందాం. లోపలికి పోయి ఇక్కడే బయట నాటుకోళ్ళు అవన్నీ ఉంటాయండి. కేజీ ఐదు వందలు అంట నాటుకోళ్ళు అయితే గిన, పెట్టెలు అయితే నాలుగు వందల ప్రకారం వేస్తున్నారు. ఇది మైదుకూరు సంత మెయిన్ రోడ్లోనే జరుగుతుంది. కడప జిల్లా మైదుకూరు మండలం మైదుకూరు టౌన్. ఇది ఏడు కిలోమీటర్ల దూరంలో బద్వేల్ రోడ్లో జరుగుతుంది సంత. ట్రాఫిక్ అంతా జామ్ అయిపోయింది, ఎందుకంటే రోడ్డు వెడల్పు చేస్తున్నారు, అందుకోసం ఇది పోవడానికి అదొక ఇబ్బందిగా ఉంది. రెండు గేట్లు పెట్టినారు కాబట్టి ఆ పక్క ఒకటి, అయినా కూడా రద్దీగానే ఉంది. ఇది ఒక మీడియం సైజు పిల్లలు ఉన్నాయి, ఎంత చెప్తున్నాడో అడుగుదాం. ఈ వారం సంతలో రేట్లు బాగానే వచ్చినాయండి. ఈ వారం అయితే బాగానే వచ్చాయి పొట్టేళ్ళన్నీ. జనం కూడా విపరీతంగా ఉన్నారు. ఇంకా ఇటు సైడ్ ఇంకా అటు సైడ్ కూడా ఉంది సంత అంతా చాలా. చూద్దాం ప్రస్తుతానికి ఇప్పుడు ఈ రేట్లు ఎట్టున్నాయి అనేది. ఇది కట్ట ఎంత అయిపోయారు రేట్? ఎంత అయిపోయారు? జత ఇరవై మూడు వేల. సూర్య టైంలో తగ్గించుకుంటారు. ఎన్ని ఉన్నాయినా? ఎన్ని ఉన్నాయి?
ఇరవై నాలుగు.
ఇరవై ఆరు పొట్టేళ్ళు మీడియం సైజు. ఈ పక్క కొన్ని ఉన్నాయి. ఎంత అయిపోయాయా? ఎంత అయిపోయినావు రేటు? పెద్ద ఆయన ఏం చెప్పాలి, చూద్దాం అక్కడల్లా. ఈ పక్క ఒక కట్ట ఉన్నాయి, అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర. ఎంత అయిపోయానా? ఇరవై రెండున్నర, ఇరవై రెండు వేల ఐదు వందలు చెప్తున్నాడు. మీడియం సైజు పిల్లలు. ఎన్ని ఉన్నాయినా? ఇరవై రెండు ఉన్నాయి. ఫిక్స్ రేట్ ఏమైనా తగ్గించుకుంటారు. చెప్పే రేటు వేరు ఉంటుంది, కొనే రేటు వేరు ఉంటుంది.
యాభై యాభై పన్నులు ఎత్తకొచ్చా.
ఇదే అండి మైదుకూరు సంత అయితే గిన. ఇంకా ఉన్నాయి ఇక్కడ ఒక కట్ట. ఎంత అయిపోయానా? పదిహేడు, పదహైదా పదిహేడా? పదిహేడున్నర చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ ఏమైనా తగ్గించుకుంటారండి. ఇవి కూడా పర్లే బాగానే ఉన్నాయి, సొమ్ము వచ్చి ఉన్నాయి. ఐదు నెలలు అటు ఉంటాయి. రెండు ఇలా పెద్ద పొట్టేళ్ళు అండి. ఇప్పుడు రెండు ఇల్లు కొంటున్నారు, లైవ్ వెయిట్ కొంటున్నారు. మైదుకూరు సంతలో లైవ్ వెయిట్ కూడా ఇస్తున్నారు ఇప్పుడు. ఎవరైనా కావాలంటే లైవ్ వెయిట్ కూడా తీసుకోవచ్చు. పెద్ద అయితే రెండు పోతులు, ముగ్గురు మనుషులు ఎత్తుతున్నారు దాన్ని. చూద్దాం ఎన్ని కేజీలు ఉందో. అరవై ఒక కేజీ ఉందంట ఇది పొట్లి. కాటా ప్రకారం ఇస్తున్నారు. ఇది అరవై, ఇదంటే అరవై ఒక కేజీ అది కూడా.
అరవై రెండు కేలు, అరవై రెండు కేలు.
ఇప్పుడే కొన్నారు వీళ్ళు, మూడు డెబ్బైతో తీసుకున్నారు. ఇప్పుడు తూకం కూడా అయిపోయింది. బాగుండు అయితే పొట్టేళ్ళు. పొట్టేళ్ళు ఉన్నాయండి, అడుగుదాం ఎంత చెప్తాడో జత. నెల్లూరు జోడిపి ఎంత అయిపోయావునా? పొట్టేళ్ళు ఎట్ అయిపోయినా?
అరవై వేలు చెప్పిన.
అరవై వేల. ఎన్ని కేలు వచ్చాయనా? ఎన్ని కేలు వచ్చాయి మాంసం?
నలభై వేలు నలభై వేలు వస్తుంది.
ఒక్కొక్కటి నలభై కేలా? ఒక్కొక్కటి నలభై కేలు వస్తాయంట. అరవై వేలు చెప్తున్నాడు రెండు కలిసి. మీడియం సైజు పొట్టేళ్ళు ఉన్నాయి, ఎంత చెప్తున్నాడో అడుగుదాం. ఎన్ఐఎం ఎంత అయిపోయావునా?
నాలుగు జత ఇరవై ఆరు.
జత ఇరవై ఆరు వేల. జత ఇరవై ఆరు వేలు చెప్తున్నాడు. ఎన్ని? నా మూడా నా నాలుగు ఒకటికొచ్చావా? నాలుగు ఒకటికొచ్చాడు. ఇక్కడ మూడు, వెనక పక్క ఒకటి ఉంది. అన్న యా ఊరునా? గుర్తూరా? అలాడిపల్లి సైడ్. కనిపిస్తున్న పొట్లు వచ్చేసి ఒక్కొక్కటి ఇరవై ఐదు వేలు చెప్తున్నారండి. ఫిక్స్ రేట్ ఏం లేదు, తగ్గించుకుంటారు. దగ్గర దగ్గర నలభై కిలోలు వస్తాయి మాంసం. పెద్ద అయితే సైజులు ఉంటాయి, మూడేళ్ళు అట్టు ఉంటాయి ఒక్కొక్కదానికి, ముదిరిపోయి ఉంటాయి. పెద్ద సైజు మేకపోతులు ఉన్నాయి, ఎంత చెప్తున్నాడో చూద్దాం. ఎంత అయిపోయావునా పోతు? ముప్పై వేల. ఎన్ని కేలు వస్తాయినా? వేలే తూకం. పెద్ద సైజు పోతులు ఉన్నాయి, అడుగుదాం ఎంత చెప్తున్నాడో. కొనావునా అమ్మేటేనా? ఎంత అయిపోయినావు? యాభై మూడు వేలు చెప్పినాడు రెండు కలిసి. ఫిక్స్ రేట్ ఏం లేదు, తగ్గించుకుంటాడు. బాగున్నాయి రెండు పోతులు. దగ్గర దగ్గర ముప్పై కిలోలు వచ్చాయి మాంసము ఒకటి. ఈ పక్క ఒకటి ఉంది. ఎంత అయిపోయావునా? కొన్నావా ఎట? ఎంత అయిపోయినావు? ముప్పై రెండు వేలు చెప్పినాడు. ఎంత వచ్చాయనా మాంసం? మాంసం ఏ మాంసం పానంతోనా? పానంతో డెబ్బై కేజీలు ఉందట. ఇది పెద్ద సైజు పోతుందండి, అడుగుదాం. ఎంత అయిపోయావునా? ఎంత అయిపోయినావు రేటు? ఇరవై ఎనిమిది వేల. ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నాడు. పెద్దది అయితే పోతు. నువ్వునా ఈ రెండు ఎటు అయిపోయావునా? ఎటు అయిపోయినావు? ఈ రెండు ముప్పై ఆరు వేలు చెప్పాయంట ఈ రెండు.
ముప్పై ఆరు చెప్పినాను.
ఎంత ఇరవై ఐదు కిలోలు వచ్చాయనా ఒక్కొక్కటి? ఇరవై ఐదు కిలోలు వచ్చాయి ఒక్కొక్కటి.
ఇరవై మూడు కేజీలు, ఇరవై రెండు
ఇరవై మూడు ఇరవై నాలుగు అట్లా వచ్చాయంట.